హాయ్ అండి. జనరల్‌గా ఇంట్లో మిగిలిపోయిన రైస్ ఉంటే ఏం చేస్తాం? తాలింపు అన్నం వేసుకుంటాము. లేదంటే ఒక్కోసారి మరీ పాడైంది అనుకుంటే పడేస్తాం. బట్ అలా కాకుండా మిగిలిపోయిన అన్నంతో చాలా క్రిస్పీగా, టేస్టీగా మనము ఇలా అప్పడాలైతే చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఏంటంటే రైస్ ఉంటుంది కదా! మనకి ఆ రైస్‌ని ఏంటంటే డైరెక్ట్ మిక్సీ జార్‌లో వేసుకొని ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇలా మిక్సీ జార్‌లో వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా? ఈ విధంగా కాస్త గట్టిగా ఉంటుంది. దీన్ని వేరొక బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకున్న తర్వాత ఏంటంటే గట్టిగా ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం లూజ్ చేయడానికి హాట్ వాటర్ యాడ్ చేసుకోండి. హాట్ వాటర్ యాడ్ చేస్తే మనకి ఈజీగా మనకి మిక్స్ అవుతుంది. అండ్ మోరోవర్ హాట్ వాటర్ ఎందుకు అంటే ఇక్కడ సపరేట్‌గా ఇది మనం మిగిలిపోయిన రైస్ కాబట్టి దీన్ని సపరేట్‌గా నేను ఉడికించట్లేదు. కాబట్టి ఇక్కడ హాట్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో, ఎక్కువ లూజ్‌గా లేకుండా చూసుకోండి పిండయితే మనకి వాటర్ యాడ్ చేసుకున్నాక. చూసారా? ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నాను. అండ్ మీరు ఈ కారం ప్లేస్‌లో మనకి చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా! అవి వేసుకోవచ్చు. అండ్ సాల్ట్ అయితే నార్మల్‌గా కంటే తక్కువగా వేయండి. మనకి ఇప్పుడు పిండిలో వేసిన దానికంటే తర్వాత కొంచెం ఎక్కువ సాల్ట్ ఉన్నట్టుగా అనిపిస్తుందనమాట. ఇదంతా కలిసే వరకు బాగా మిక్స్ చేసుకొని ఇలా మనకి ప్లాస్టిక్ కవర్ పైన కానీ, లేదంటే కాటన్ క్లాత్ ఉంటుంది కదా! కాటన్ క్లాత్ పైన కానీ మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్‌లో ఇలా మనకు వేసేసుకోవడమే. బట్ కాటన్ క్లాత్‌లో వేసుకుంటే ఏంటంటే మనం కాటన్ క్లాత్ పూర్తిగా తడిపి ఇలా అప్పడాలైతే పెట్టుకోవాలి. అండ్ ఈ ప్లాస్టిక్ దానిపైన అయితే అలా వాటర్ అట్లా ఏమి అవసరం లేదు. చూసారా? ఈ విధంగా అన్నీ పెట్టుకున్న తర్వాత 1 డే బాగా ఎండలో ఎండితే సరిపోతుందండి. చాలా బావుంటాయి. టేస్ట్ కూడా మనకి మనీ సేవింగ్‌తో పాటుగా ఏంటంటే అన్నం కూడా వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారా? ఎండిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇవైతే కలర్ ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటాయన్నమాట ఎండిన తర్వాత. అండ్ కాటన్ క్లాత్ అనుకోండి, ఇట్లా తీసేటప్పుడు ఏంటంటే మనం వాటర్ చల్లుకోవాలన్నమాట. అవి గట్టిగా అతుక్కుపోయి ఉంటాయి. కాబట్టి అవి మనకి ఈజీగా రిమూవ్ అవ్వాలి అంటే కొంచెం వాటర్ చల్లుకొని స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది జస్ట్. అలా స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ నుంచి తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయన్నమాట. సో, చూసారా? ఇవి చాలా సింపుల్‌గా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేసిన తర్వాత వీటిని డీప్ ఫ్రైలో మనము ఫ్రై చేసుకోవడం. చూసారా? దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు. ఇలా ఆయిల్‌లో వేయగానే అలా మనకి ఫ్రై అయిపోతాయన్నమాట. టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇవి డిఫరెంట్ వెరైటీస్ చేసుకోవచ్చు. ఏంటంటే మనకి హెల్తీ కోసం హెల్తీగా ఉండాలి అనుకుంటే మనకి దీంట్లో క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. అంటే క్యారెట్ మిక్సీ పట్టేసి ఆ జ్యూస్ ఉంటుంది కదా! ఆ జ్యూస్ వేసుకోవచ్చు. బీట్రూట్ జ్యూసు లేదంటే పాలకూర జ్యూసు, ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కావాలంటే ఇలా చాలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా! అదండి వీడియో. చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇవి సాంబార్ గానీ లేదంటే నార్మల్గా ఏదైనా సైడ్ డిష్గా అయినా తినొచ్చు అనమాట. సో అదండి వీడియో. చాలా మనకి ఇట్లా తుంపగానే వెంటనే తునిపోతాయి అన్నమాట, అంత క్రిస్పీగా ఉంటాయి. సో చూసారు కదా, అదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ సింబల్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.